ఏం పేరు తమ్ముడు నీ పేరు?
నా పేరు మనోహర్ అన్న.
ఏంటి అసలు ఈరోజు మీ స్కూల్లో ఎక్కడ చూసినా కూడా మొత్తం ఒక ఫెస్టివల్ లాగా ఉంది. ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటి మీ స్కూల్లో?
పేరెంట్స్ మీటింగ్ అన్న, mega parents meeting, teachers meeting అన్న. దీనికి సంబంధించి మా చదువుల గురించి, మా చదువులో ఉన్న స్టడీ గురించి, పిల్లల ఆటల గురించి, పిల్లలు ఎలా ఉన్నారు, ఎలా చదువుతున్నారు అనే గురించి అనే దాని గురించి పేరెంట్స్ మీటింగ్ పెట్టారన్న. ఇందులో స్పోర్ట్స్ ఉన్నాయన్న, గేమ్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుతున్నారు, ఎన్సీసీ గోల్స్ ఉన్నారు. మా ఎడ్యుకేషన్స్ పరంగా టీచర్స్ బాగా చెబుతున్నారు. మేము చదువుకునే దాంట్లో టీచర్స్ మాకు వెనకాలండి మాకు చేపట్టుకొని చదివిస్తున్నారన్న. టీచర్స్ మారిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉందన్న. టీచర్స్ మార్చినందుకు నారా లోకేష్ గారికి thanks చెబుతున్నానన్న. అన్న, మా స్కూల్ పరంగా ఉండే దాంట్లో ఎడ్యుకేషన్ ఎక్కువ పెంచినందుకు thanks చెబుతున్నామన్న. అన్న, నారా లోకేష్ గారిని ఇలాంటి పథకాలు మరెన్నో చేపట్టాలని కోరుకుంటున్నామన్న.
ఇప్పుడు ఏదైతే మీకు ఇచ్చిన ఈ యూనిఫామ్ కానీ, బెల్ట్ కానీ, బ్యాగ్ కానీ, బుక్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
బెల్ట్, బ్యాగ్, బుక్స్ మొత్తం మంచి క్వాలిటీలో ఉన్నాయన్న. ప్రతి ఒక్కటి లాస్ట్ ఇయర్ యూనిఫామ్ కాకోకుండా మంచి యూనిఫామ్, మంచి క్లాత్లతో మంచి క్వాలిటీ బుక్స్, బ్యాగ్స్ ఇచ్చారన్న. యూనిఫామ్, షూ మంచి క్వాలిటీ ఉన్నాయన్న.
యూనిఫామ్ నచ్చిందా నీకు?
యూనిఫామ్ నచ్చిందన్న.
ఇంకా ఇంకేమేమి నచ్చాయి? ఈ గవర్నమెంట్ ఇస్తున్న ఏదైతే మీకు ఫెసిలిటీస్ ఉన్నాయో ఏమేమి నచ్చినాయి మీకు బాగా?
స్కూల్ మా ఫెసిలిటీస్లో డిజిటల్ ప్యానెల్స్ పెట్టించారన్న. ప్యానెల్స్ is working అన్న. మా యూనిఫామ్ is good అన్న. మాకు చెప్పే చదువు పరంగా చదువు బాగా చెబుతున్నారన్న టీచర్స్. ఎప్పటి వరకు అప్పుడు కంప్లీట్ చేపిస్తున్నారన్న. మేము చదివిన దాన్ని మేము చదివిన దాన్ని మాకు ప్రాక్టీస్ చేపిస్తున్నారన్న. ప్రాక్టీస్ చేపించి ఎస్టీలు పెట్టి మాకు టెన్త్ క్లాస్ మార్క్ రిజల్ట్స్ ఎక్కువ వచ్చేలాగా మమ్మల్ని కొంచెం ఒక అడుగు ముందుకి టీచర్స్ నడిపిస్తున్నారన్న.
మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి?
మిడ్ డే మీల్స్ సూపర్గా ఉన్నాయన్న, బాగున్నాయి అన్న.
ఏంటి ఏ ఐటమ్ మీకు బాగా నచ్చింది మిడ్ డే మీల్స్లో?
నాకు బాగా నచ్చిన ఐటెం బంగాళదుంప ఎగ్ కర్రీ అన్న.
ఈరోజు ఏంటి స్పెషల్?
ఈరోజు స్పెషల్ సాంబార్ అన్న. సాంబారు, వైట్ రైసు, గుడ్డు చిక్కీ అన్న. ఇలా ఇలాంటి ఫుడ్ మార్చి మాకు మంచి బియ్యాన్ని ఇచ్చారు. మేము తినే దాంట్లో పోషకాలు ఉండే విషయంగా సహాయం చేస్తున్నందుకు నారా లోకేష్ గారికి thanks చెబుతున్నాను అన్న.
తల్లికి వందనం డబ్బులు పడ్డారా మీకు?
తల్లికి వందనం డబ్బులు పడినాయి అన్న.
ఎంతమంది పిల్లలు మీరు? అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెలు ఎంతమంది మొత్తం మీరు?
ఇద్దరం అన్న, అన్న తమ్ముళ్ళు. మా తమ్ముడు ఎయిత్ క్లాస్ అన్న, నేను టెన్త్ క్లాస్ అన్న. టెన్త్ క్లాస్కు వచ్చానని చెప్పని మా పేరెంట్స్ తల్లికి వందనానికి పడిన డబ్బులు మా బుక్స్కి, మాకు ఇల్లు కొంచెం దూరం అన్న, దానికి సైకిల్ కొంచెం కొన్నారన్న. మాకు కొన్నానన్న.
కొన్నావా సైకిల్ మరి?
మాకు పడిన ఆ డబ్బులతో మాకు కొన్ని అవసరాలు ఉంటే అవి తీర్చుకున్నామన్న.
మరి మీకు ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా ఈ గవర్నమెంట్లో ఉన్న మీ సార్ నారా లోకేష్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా సార్ నారా లోకేష్ గారికి మా టీచర్స్ మార్చి మాకు మంచి చదువుని చెబుతున్నందుకు thanks చెబుతా ఉన్నా. మాకు మార్చిన యూనిఫామ్ని ఇచ్చిన క్వాలిటీ బుక్స్ని బట్టి thanks చెబుతా ఉన్నా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.